హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్ని. ఏమండి, పెళ్ళిళ్ళ సీజన్ అంటే మనకు ఆగస్టు నెలలో పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. లేటెస్ట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అది కూడా మీకు అతి తక్కువ ప్రైస్, అంటే వేవర్ ప్రైస్ దొరుకుతుంది ఇక్కడ ఈ స్టోర్లో మీకు. మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, ఎక్కడన్నా తిరగండి, ఏమన్నా చేయండి, నా క్వాలిటీ, నా రేటు ఇవన్నీ కంపేర్ చేసుకుని తీసుకోండి. నేను ప్యూర్ క్వాలిటీ మంచిది తక్కువ రేటుకి ఇస్తాను. అలాగే వెరైటీ సారీస్ అంటే యూనిక్ కలెక్షన్స్ ఇస్తాను. తప్పకుండా నా స్టోర్కి విజిట్ చేయండి, చూడండి, క్వాలిటీ గమనించండి, రేట్ గమనించండి. నేను ఎక్కువ ఇన్స్టాగ్రాము వీటిలో ఎక్కువ పెట్టలేను నేను, ఎందుకంటే నాకు ఎప్పటికప్పుడు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, ఆర్డర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది ఆర్డర్ చెప్పి పంపించేస్తూ ఉంటాను. Unique collections, number 1 collections, light weight పట్టు, ప్యూర్ కంచిపట్టు అండి. కంచిపట్టు సారీస్ మినిమం 10,000 అబవ్ ఉంటుంది. మీకు యూనిక్ కలెక్షన్స్ నేను చూపిస్తాను, లేదా మీరు చెప్పిన డిజైన్ చేయమన్నా చేసి ఇవ్వగలను. తప్పకుండా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అయితే మన యూనిక్ కలెక్షన్స్లో కూడా చేస్తున్నారు. మీకు మంచి ముహూర్తం చూసుకుని మీకు కావాల్సిన కంచిపట్టు సారీస్, ఇక్కడ ప్యూర్ కంచిపట్టు సారీస్ ఉంటాయి మేడం. అట్లాంటి కంచిపట్టు సారీస్ మీరు తీసుకునేటప్పుడు మీరు పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఆ టైంకి కాల్ చేసి మంచి రోజు చూసుకుని మీరు సారీ తీసుకోండి. తప్పకుండా అలా తీసుకుంటే మీకు బాగుంటుంది. అంటే ఎప్పుడు మనం బాగుండాలి అంటే మీరు ఫ్యామిలీ బాగుండాలి, కలకాలం మంచిగా ఉండాలని మంచి టైమింగ్ ఇవన్నీ చూసి పెడతారు. ఆ విధంగానే మన పెళ్లి పట్టు సారీస్కి మీరు వచ్చేటప్పుడు మంచి టైమింగ్ అన్నీ చూసుకుని రండి. ఇక్కడైతే ప్యూర్ కంచిపట్టు సారీస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. వింటేజ్ కలెక్షన్స్ అంటే కంచి ట్రెడిషన్స్ ఇట్లాగ ఉంటాయి. మన వద్ద మటుకు ప్యూర్ కంచిపట్టు సారీస్ కావాలనుకుంటే 10,000 అబవ్ నుంచి దొరుకుతుంటాయి. అలాగే మనం వేవర్ ఆఫరు, వేవర్ రిబేట్ offer పెట్టాం కాబట్టి మనం ఈ నెలలో ఆషాఢంలో కూడా మీరు కంచిపట్టు సారీస్ మీరు టైం చూసుకుని మీ టైం బట్టి తీసుకోండి. మంచి తక్కువ రేటుకి క్వాలిటీ, మంచి గుడ్ క్వాలిటీ, మంచి తక్కువ రేటుకి దొరుకుతుంది. అలాగే యూనిక్ కలెక్షన్స్, మనం శారీ ఇచ్చామంటే ఒక డిఫరెంట్గా ఉండాలి, అలాగే ఉంటుంది మన శారీస్ కూడా. ఎందుకంటే ఎన్నో పెళ్ళిళ్ళకు కూడా ఇచ్చాను, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటుంది. ఆ విధంగానే మనం శారీస్ ఇస్తాం. చాలా తక్కువ ప్రైజ్కి వేవర్, కంచి వేవర్ సొసైటీ ప్రైజ్కే మీకు దొరుకుతుంది అతి తక్కువ. ఈ శారీ చూడండి, ప్యూర్ గోల్డ్, ఇది మంచి ట్రెడిషన్ శారీ. బార్డర్ కూడా చూసారు కదా, మంచి మెరూన్లో వస్తుంది. అంటే వింటేజ్ కలెక్షన్స్ అంటారు కదా, ఆ స్టైల్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది సారీ, ఇది డిఫరెంట్గా ఉంటుంది సారీ.
బ్లౌజు ఈ విధంగా వస్తుంది. ఇలాగా ఎన్నో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఒక్క దాని మించి ఒకటి ఉంటుంది. ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా వెరైటీ వెరైటీ కంచిపట్టు సారీస్ మీకు దొరుకుతాయి ఈ స్టోర్లో. మీ ఋగ్వేద కంచి మందిర్ ఈ స్టోర్లో లైట్ వెయిట్లో కావాలని చాలామంది రెడ్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. రెడ్ కలరు లైట్ వెయిట్లో మీకు ఈ కొన్ని కొన్ని పెడతా ఉంటాను ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ, అన్నీ చూపించలేము. చాలా డిఫరెంట్గా ఉంటాయి. లైట్ వెయిట్ రెడ్ ట్రెండింగ్ బాగుంది. రెడ్ కానీ గోల్డ్ కానీ ఎప్పుడూ ఎవర్ గ్రీన్ ఉంటుంది. Vintage collections. అలాగే మనకి రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి. మీరు క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఉంటుంది. అలాగే రీజనబుల్ రేట్ ఉంటుంది. గ్యారంటీ వారంటీ కూడా ఉంటుంది. ఎందుకంటే మన కస్టమర్లు అందరూ చాలామంది తీసుకున్నారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి మంచి రెఫరెన్స్ కూడా ఇస్తున్నారు. పక్క వాళ్ళు కానీ ఎవరు కానీ తెలిసిన వాళ్ళు ఉంటే మీరు చెప్పండి. ఎందుకంటే సమయం డబ్బు అన్నీ ఆదా చేసుకోండి. మీకు మంచి క్వాలిటీ కంచిపట్టు సారీస్ అతి తక్కువ ధరకి కావాలనుకుంటే తప్పకుండా కొత్తపేటలో ఉన్న ఋగ్వేద కంచి మందిర్కి విజిట్ చేయండి. మీకు నెంబర్ వన్ కంచిపట్టు సారీస్ ఇస్తాను, ప్యూర్ వెరైటీ ఇస్తాను, యూనిక్ కలెక్షన్స్ ఇస్తాను. తప్పకుండా వస్తారు కదా. అలాగే నా నెంబర్కి దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చలేకపోయినా రేటు మీకు ఎక్కువ అనిపించినా తప్పకుండా రిటర్న్ పంపించేయండి. అంత గ్యారంటీ ఇస్తాను మీకు మా స్టోర్లో. తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి. అలాగే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ సమయాన్ని డబ్బు ఆదా చేసుకోండి ఋగ్వేద కంచి మందిర్తో. Thank you అండి.